రావయ్యా.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేయడానికి కారణం దేవీ నవరాత్రులకి ఈ కొండపల్లి మున్సిపాలిటీ తరఫున కూడా కార్యక్రమం చేయాలనే ఆలోచనతో ఈరోజు మనం ఇక్కడ మిమ్మల్ని ఆహ్వానించడం అయింది. అయితే విజయవాడ మహోత్సవం అని చెప్పనేసి అని విజయవాడలో ఒక విజయవాడ వైబ్రెంట్ అని చెప్పనేసి అని ఒక మంచి కార్యక్రమాన్ని ఎంపీ గారు సమక్షంలో ఒక పెద్ద కార్యక్రమం చేస్తున్నారు, ఈవెంట్. ఆ వైబ్రేషను కొండపల్లి మున్సిపాలిటీలో కూడా ఏదో ఒకటి చేయాలి అనే తలంపుతో ఈరోజు కళలను ప్రోత్సహించాలి, అలాగే భావితరాలకి సంస్కృతి సంప్రదాయాలు తెలియజేయాలి, పర్యాటకాన్ని అభివృద్ధి చేయాలనే తలంపుతో మా ప్రీతమ నాయకులు వసంత కృష్ణప్రసాద్ గారు ఈ కొండపల్లిలో కూడా మీరు నవరాత్రులు, దేవి నవరాత్రులు చేయండి, మంచి కార్యక్రమం అని చెప్పనేసి ఆయన మాకు సూచనలు ఇస్తాం. ఆయన ఆధ్వర్యంలో ఈ కొండపల్లిలో కూడా దేవి నవరాత్రులు చేద్దామని చెప్పనేసి అని మేము చేస్తున్నాం. అయితే ఇరవై రెండు నుంచి ఈ నెల ఇరవై రెండు నుంచి రెండో తారీఖు వరకు ఈ పది రోజుల్లో రోజు కూడా సాయంత్రం ఆరు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు రోజు కల్చరల్ ప్రోగ్రామ్స్ ఉంటాయి. ఈ తొమ్మిది గంటలు దాటిన తర్వాత ఒక గంట కానీ అర్ధ గంట కానీ ఈ కొండపల్లి మున్సిపాలిటీ లేకపోతే మా నియోజకవర్గంలో ఎవరైనా సరే కవులు, ఎవరన్నా సాంస్కృతిక కార్యక్రమాలు చేసేవాళ్ళు, ఇలాంటి వాళ్ళు ఉంటే ఆ తొమ్మిది నుంచి గంట పది గంటల వరకు వాళ్ళకి అవకాశం ఇస్తే వాళ్ళు కూడా ఈ ప్రదర్శన చేస్తారు, అందరూ చూస్తారనే ఆలోచనతో ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నాం. ఈ కార్యక్రమానికి స్వచ్ఛందంగా దాతలు ముందుకు రావాలని చెప్పనేసి అని, ఈ కళల్ని, ఈ సాంస్కృతిక కార్యక్రమాలని ప్రోత్సహించాలని చెప్పని దుర్గమ్మ ఆశయాలు, ఆమె అండదండలు మన కొండపల్లి మున్సిపాలిటీకి ఉండి ప్రజలందరూ ఇవాళ సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పని కోరుకుంటూ, ఇవాళ ప్రజలు ఎంతో సంతోషంగా ఉన్నారు. ఈ సూపర్ సిక్స్ పథకాల వల్ల కానీ ప్రభుత్వం చేసే అభివృద్ధి కార్యక్రమాలకి అందరూ ఆనందంగా ఉన్నారు. ఈ ఆనందంలో మంచి దైవం కూడా కలవాలని చెప్పనేసి అని, దైవానుగ్రహం కూడా కావాలి, ఆ దుర్గమ్మ ఆశీస్సులు కావాలని చెప్పనేసి అని ఈ కార్యక్రమం చేస్తున్నాం. ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయవలసిందిగా కొండపల్లి మున్సిపల్ ప్రజల్ని, అలాగే ఈ మైలవరం నియోజకవర్గ ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరున ఆహ్వానిస్తున్నాం. అక్కడ ఈ కనకదుర్గమ్మ విగ్రహం పెడతామండి. ఇద్దరు పంతుళ్ళు ఉంటారు. పూజా కార్యక్రమాలు పొద్దున పూట చేస్తారు. పూజా కార్యక్రమం అయిపోయిన తర్వాత ప్రసాదాలు పంపిస్తారు, వితరణ చేస్తారు. అలాగే సాయంత్రం ఆరు గంటల నుంచి మళ్ళీ పూజ పూజా కార్యక్రమం అయిపోయిన తర్వాత సాంస్కృతిక కార్యక్రమాలు ఉంటాయి. మూడు సాంస్కృతిక కార్యక్రమాలు ఉంటాయి. ఒక్కొక్క కార్యక్రమానికి ఫార్టీ ఫైవ్ మినిట్స్. మూడు కార్యక్రమాలు ఉంటాయి. మూడు కార్యక్రమాలు అయిపోయిన తర్వాత ఇక మళ్ళీ లోకల్ వాళ్ళతో ఒక అర్ధ గంట గంట వాళ్ళకి ఛాన్స్ ఇద్దామని. ఈ కార్యక్రమంలో ఒక పక్క డ్వాక్రా గ్రూపుల వాళ్ళు వాళ్ళు తయారు చేసినవి అలాంటి స్టాల్స్ పెడతాం. అలాగే ఈ కొండపల్లికి చరిత్ర కలిగింది కాబట్టి ఈ కళలకి ద్వా వీళ్ళు ఈ కొయ్య బొమ్మలతో తయారు చేసినవి కొండపల్లి బొమ్మలది అక్కడ స్టాల్స్ పెడతామండి. ఇంకెవరైనా వచ్చి మేము ఏదో పెట్టుకుంటామన్నా కూడా వాళ్ళకి అవకాశం ఇస్తాం.